Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి chepala pulusu అండి. ఆంధ్ర స్టైల్లో chepala pulusu ఎలా పెట్టుకుంటారో ఈరోజు నేను మీకు చూపిస్తానండి. ఏ చేప అయినా సరే ఈ విధంగా పెట్టి చూడండి, రుచి అదిరిపోవాల్సిందే. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. తయారీకి మనకు కావలసిన పదార్థాలు ఇంకా తయారీ విధానాన్ని ఇప్పుడు చూద్దామండి. టొమాటోస్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, సాల్ట్, మామిడికాయలు, ఆయిల్, చింతపండు. చింతపండుని కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. చేప పులుసు పెట్టుకోవడానికి చింతపండు మెయిన్ కదా, రసం తీసుకోవడానికి కొంచెం ఎక్కువే తీసుకోవాలి. ఈ సైజులో తీసుకోండి. శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలు, ఒక వెల్లుల్లిపాయ, చిన్న ముక్క అల్లం. ఒక మిక్సీ జార్ని తీసుకోండి. మిక్సీ జార్ తీసుకుని ఒక కప్ ధనియాలను యాడ్ చేసుకోవాలండి. అది సిక్స్టీ ఎంఎల్ కప్ నేను తీసుకున్నది. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ గసగసాలను యాడ్ చేసుకోవాలి. ఏడు నుండి ఎనిమిది లవంగాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇలా పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయను యాడ్ చేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ తీసుకోవాలి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోవాలండి. పేస్ట్ ఈ విధంగా వస్తుంది. అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలండి. ఆరు నుండి ఏడు పచ్చిమిరపకాయలను తీసుకోవాలండి. పచ్చిమిరపకాయలను శుభ్రం చేసుకుని ఈ విధంగా మధ్యలో ప్రతిదానికి నాట్లు పెట్టుకోవాలండి. రెండు మామిడికాయలను తీసుకోవాలండి. శుభ్రంగా పీల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా అవసరం లేదు, బద్దల కింద చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక వెడల్పైన గిన్నెని తీసుకోవాలండి. గిన్నెని తీసుకుని ఎనిమిది నుంచి తొమ్మిది టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత ఒక టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు చీల్చి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలని నూనెలో యాడ్ చేసుకోవాలండి. రెండు నుంచి మూడు నిమిషాల పాటు పచ్చిమిరపకాయలని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ అంతా అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇంకొక two tablespoons oil add చేసుకోవాలండి. నాన్ వెజ్ కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మీరు తక్కువ ఆయిల్ కావాలి అనుకుంటే మీరు ఆ two tablespoons oil add చేసుకో అవసరం లేదు. ఒక మూడు నిమిషాల పాటు ఆ మసాలాని కూడా బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులోకి యాడ్ చేసుకోవాలండి. రెండు మూడు నిమిషాల పాటు టమాటాలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ వేసిన తర్వాత ఇంకొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇప్పుడు చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. వీలైనంత వరకు ఒకదానిపైన ఒకటి కాకుండా చేప ముక్కలు దూరం దూరంగా ఉండేలానే చూసుకోండి. దానికి తగ్గట్టుగా మీరు గిన్నెని తీసుకుంటే చేప ముక్కల కింద అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలండి. ముక్కల మీద పడేలాగా యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అది కూడా చేప ముక్కల మీద పడేలాగా యాడ్ చేసుకోండి. చేప ముక్కల్లో గరిటి మాత్రం పెట్టకూడదండి. ఈ సాల్ట్ ఇంకా పసుపు కూడా కలిసేలాగా మనం కలుపుకోవడానికి బేసిన్ పట్టుకొని ఇలా కదుపుకుంటూ మిక్స్ అయ్యేలా చూసుకోవాలండి. గరిటె మాత్రం పెట్టకూడదు, ఎందుకంటే గరిటెతో తిప్పితే చేప ముక్కలైపోతుందండి. ఈ విధంగా కలుపుకున్న తరువాత ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. మీరు స్పైసీగా కావాలనుకుంటే టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. లేదు తక్కువ స్పైస్ తినేటట్లయితే one and half tablespoon సరిపోతుందండి.
ఇప్పుడు మళ్ళీ కారం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. మళ్ళీ అదే విధంగా ఒక క్లాత్ సహాయంతో ఈ విధంగా కలుపుకుంటూ మిక్స్ అయ్యేలా చూసుకోవాలండి. చేప కర్రీకైనా పులుసుకైనా సరే ఇలా వెడల్పైన గిన్నెని తీసుకుని కుక్ చేసుకోండి. ఎందుకంటే ఇలా వెడల్పైన గిన్నె తీసుకుంటే ముక్కలు అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక one fourth glass water add చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్న తరువాత మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. మళ్ళీ క్లాత్ తీసుకుని ఆ గిన్నెను పట్టుకుని నీట్గా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలండి. నేను మీకు కావాల్సిన పదార్థాల్లో చూపించాను కదా, ఆ చింతపండుని కాసేపు నానబెట్టేసుకోవాలండి. నానబెట్టుకుంటే రసం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తరువాత మళ్ళీ అంతా బాగా కలిసేలాగా క్లాత్ తీసుకుని మళ్ళీ తిప్పుకోవాలండి. తిప్పుకున్న తరువాత మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ పడితే యాడ్ చేసుకోవాలండి. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను మళ్ళీ హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నానండి. మీరు స్పైసీగా కావాలి అనుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు, స్కిప్ చేసేయండి. సాల్ట్ కారం యాడ్ చేశాను కదా, అదంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. మీరు పులుపు ఇష్టపడే వాళ్ళైతే ఒకటిన్నర నుంచి రెండు వరకు మామిడికాయలను తీసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక్క మామిడికాయ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత కూడా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. మామిడికాయ ముక్కలు పులుసులోకి పట్టాలి కదా. ఇప్పుడు దాని మీద ఒక మూతను వేసుకుని పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. Low to medium flame adjust చేసుకుంటూ పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఒకసారి మళ్ళీ అంతా బాగా కలుపుకోండి. చిక్కగా అయిందో లేదో చూసుకోవాలి. లేదు కొంచెం వాటరీగా అనిపిస్తే ఇంకా కాసేపు ఉడకనివ్వాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఆంధ్ర స్టైల్లో chepala pulusu రెడీ అయిపోయింది. Please subscribe to my channel. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చండి. నా ఛానల్ని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you for watching my video.